ముఖ్యంగా కార్తీక మాసంలో కంద పులుసు నేతి బీరకాయ పచ్చడి అయితే మాత్రం మస్ట్ అండ్ should తినాల్సిందే. ఎనీవేరా ఈరోజు మీకోసం ఈ రెండు మాత్రం వండి చూపిస్తాను, ఎలాగేంటి అనేది చూడండి ఒకసారి. పచ్చడికి మిరపకాయలు కావాలి కదమ్మా, అలాగే నేతి బీరకాయ కట్ చేయడం కూడా అయిపోయింది. నేతి బీరకాయని అడిగితే ఎవరైనా ఇస్తారమ్మా. మన బీరకాయ లాగానే ఉంటుంది కానీ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం చింతపండు అమ్మ, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ. అలాగే మిరపకాయలు వేయించి నిన్న చూసారు కదా, అవి పక్కన పెట్టేసుకుందాం. కాసేపు చల్లారనిద్దామమ్మ. చల్లారాక పచ్చడి చేసేసుకుందాం. పచ్చడి కావాల్సిన ఇక్కడ పెట్టుకున్నాను. రోటి పచ్చడి, నేతి బీరకాయ పచ్చడి రెడీ. అన్ని దుంపల్లో కంటే కూడా కంద కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. దుంప ఉడకాలి అది బాగా. ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ మన కుక్కర్ని పట్టించేసి ఆనిచ్చేసుకుందాం. చూసారు కదమ్మా, చక్కగా నీట్గా బాయిల్ అయిపోయింది. పెరుగు పసుపు వేసి ఉడకబెట్టేశాను. చక్కగా కాసేపు ఆనియన్ మిర్చి కూడా బాయిల్ కానిద్దామమ్మా. ఓకే, నాకు తెలిసి చాలమ్మా. ఒక 1 minute or 2 minutes అలా ఆయిల్లో ఫ్రై అయితే చాలు. ఇవి లైట్గా పులుసులో ఎప్పుడు కూడా బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుంది ఏ పులుసుకైనా. హాయ్, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani అమ్మ. ఎనీవే, కార్తీక మాసం ఇప్పుడు అందరూ పూజలు కానీ వ్రతాలు కానీ చాలామంది చాలా విశేషంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా కార్తీక మాసంలో నేతి బీరకాయలు అంటాం మనం. నేతి బీరకాయ పచ్చడి కంపల్సరీ తినాలంటమ్మా, ఎవరైనా సరే తిని తీరాల్సిందే. అదొక సాంప్రదాయంగా వస్తుంది మనకి. నేతి బీరకాయ పచ్చడి, కంద పులుసు అంటారు కదా, కంద ప్రతి షాప్లో దొరుకుద్ది మనకి. కందనే పులుసు పెట్టుకోవాలి. కంద పులుసు నేతి బీరకాయ పచ్చడి అయితే మాత్రం మస్ట్ అండ్ should తినాల్సిందే. ఎనీవేరా ఈరోజు మీకోసం ఈ రెండు మాత్రం వండి చూపిస్తాను, ఎలాగేంటి అనేది చూడండి ఒకసారి. ఇదిగోనమ్మా మిర్చి తీసేసుకున్నాను. పచ్చడికి మిరపకాయలు కావాలి కదమ్మా, అలాగే నేతి బీరకాయ కట్ చేయడం కూడా అయిపోయింది. నేతి బీరకాయని అడిగితే ఎవరైనా ఇస్తారమ్మా. మన బీరకాయ లాగానే ఉంటుంది కానీ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం చింతపండు అమ్మ, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ మనం పచ్చడికి వేసేవి. వీటి ఇప్పుడు మిరపకాయలు అవి వేయించుకుందాం. నేతి బీరకాయ అయిపోగానే కంద పులుసు కూడా పెట్టి చూపిస్తాను, ఎలాగేంటనే చూడండి. ఓకేనమ్మా, కళాయి పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని అలాగే నూనె పోసుకోండి. మిరపకాయలు వేయించుకోవాలి, నేతి బీరకాయ కూడా వేయించాలమ్మా నూనెలో. చాలు. కొంచెం నూనె కాగిన వెంటనే మిరపకాయలు తీసి కడుగు పెట్టేసుకున్నాను కదమ్మా, మిరపకాయలు వేసుకుని ఏం చేసుకుందాం. సగానికి కట్ చేయండి అమ్మ, లేదంటే పేలుతాయి ఒక్కోసారి. మిరపకాయ లోపల ఎయిర్ ఫామ్ అయిపోయి రెండుగా కట్ చేయండి. రెండుగా కట్ చేయటం వల్ల త్వరగా కూడా ఎగుతాయమ్మా. యా ఓకే, మిర్చి ఏం చేసుకుందాం.
ఇలా ఎప్పుడైతే కొంచెం అడ్డంగా తుంచి వేసామో అమ్మ కాయ అనేది పేలదిక, లేదనుకోండి టపా టపా పేలుతుంటాయి మిరపకాయలు. తెలుసు అందరికీ, తెలియని వాళ్ళకి తెలుసుకోండి. చక్కగా ఏగుతున్నాయి మిరపకాయలు ఏగంగానే. అలాగే నేతి బీరకాయ కూడా కట్ చేసి పెట్టేశాను కదమ్మా, అది కూడా ఏం చేసుకుందాం. వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు ప్రతి పచ్చడికి వాడతాం కాబట్టి. చూసారు కదమ్మా ఏగిపోయినాయి. ఇంకా చాలు, తీసేసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం. ఒక ప్లేట్లోకి తీసేసుకోండి నీట్గా. మిర్చి ఏం చేసుకున్నామమ్మా, అలాగే నేతి బీరకాయలు అవి కూడా ఏం చేసుకుందాం. మామూలు మన పచ్చడిలాగానే టమాటా పచ్చడి, మామూలుగా బీరకాయ పచ్చడి ఎలా చేసుకుంటామో వంకాయ పచ్చళ్ళు జస్ట్ కాసేపు ఆయిల్లో ఏం చేసి మగ్గిపోంగా తీసేసుకుని పెట్టుకోవటం. మిర్చి ఏం చేసి పెట్టేసుకున్నాం. పచ్చడి కావాల్సిన చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెడీ. ఓకేనండి, ఆఫ్ చేసేసుకుందాం. మగ్గిపోయింది నేతి బీరకాయ కూడా చూసారు కదా, ఇందాక వేసినప్పుడు ఎంత ఉందో నేతి బీరకాయ, మగ్గితే ఎంత అయింది. ఎస్, ఇది పక్కన పెట్టేద్దాం. అలాగే మిరపకాయలు వేయించి నేను చూసారు కదా, అవి పక్కన పెట్టేసుకుందాం. కాసేపు చల్లారనిద్దాం అమ్మ. చల్లారాక పచ్చడి చేసేసుకుందాం. పచ్చడి కావాల్సిన ఇక్కడ పెట్టుకున్నాను. ఎవరైనా మర్చిపోయినా కూడా గుర్తుంచుకోండి, ఈ కార్తీక మాసంలో కంపల్సరీ నేతి బీరకాయ పచ్చడి తిని తీరాల్సిందే. సైన్స్ పరంగా చెప్తుంటారు, చాలా మంచిది ఆరోగ్యానికి. ముఖ్యంగా కార్తీక మాసంలో నేతి బీరకాయ అనేది తినాల్సిందేనమ్మా. అలాగే కంద పులుసు పెట్టుకుంటారు చాలామంది, కంద పులుసు తినాల్సిందే. ఈ పచ్చడి అవ్వగానే కంద పులుసు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా చెప్తాను. ఓకేనండి, మిక్సీ పెట్టేసుకున్నాను. మిక్సీ జార్ కూడా తీసుకున్నాము. అలాగే వేయించిన మిరపకాయలు ఉన్నాయి కదా ఇందాక, పచ్చిమిర్చి అవి తీసేసుకుందామా ఆ బౌల్లోకి. దీంట్లోకి చింతపండు తీసుకున్నాం కదా ఇందాక, అది కొంచెం నానబెట్టి పెట్టి అది కూడా వేసేసుకోండి కొంచెం. అలాగే సాల్ట్ మర్చిపోద్దమ్మా, అన్నింటిలో సాల్ట్ ఉండాల్సిందే కాబట్టి లైట్గా పచ్చడికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. చూసుకోండి, సాల్ట్ చూసుకుని వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఇందాక తీసుకున్నవి, జీలకర్ర. ఒకసారి దీన్ని మిర్చి వరకు గ్రైండ్ చేద్దాం. ఫస్ట్ గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే బీరకాయ వేయించిన బీరకాయ త్వరగా బాయిల్ అయిపోతుంది, నలిగిపోతుంది అది. ఇంకొకసారి చాలమ్మా. అలాగే ఇందాక మనం చల్లార్చుకున్నాం కదా బీరకాయ కలిపేసుకుందాం. ఇదిగో చూస్తారు కదా, ఎక్కువ గ్రైండ్ చేయకండి, కచ్చా బుచ్చా అంటారు, కచ్చా ముచ్చా ఏదో అంటుంటారు. ఎక్కువ పేస్ట్ లాగా అయిపోతే బాగోదు. అలాగే వేయించుకున్న బీరకాయ మగ్గిపోయింది చూసారు కదా, నీట్గా మూత పెట్టేసుకుందాం. చాలు, జస్ట్ అంతే, పచ్చడి రెడీ. అంతేనమ్మా. పేస్ట్లా కాకుండా చూసారు కదా ఎలా నలిగిందో, అద్దరిపోద్ది అంతే పచ్చడిగా. చూసారు కదా నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. సింపుల్ అనమాట. చక్కగా ఏం చేసుకున్నాం, మిర్చి దగ్గర నుంచి నేతి బీరకాయ వరకు జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు కొంచెం అమ్మ వేసి కలిపేసాం, మిక్సీలో వేసి పెట్టేసాం. రోటి పచ్చడి కిందే, రోళ్ళు ఇప్పుడు వాడట్లేదు కాబట్టి ఓకే, రోటి పచ్చడి నేతి బీరకాయ పచ్చడి రెడీ. ఓకేనండి, నేతి బీరకాయ పచ్చడి అయిపోయింది. ఇక కంద పులుసు ఎలా పెట్టాలో చెప్తాను. కంద పులుసుకి ఆనియన్, మిర్చి ఎలాగో కట్ చేసుకోవాలమ్మా, ఎలాగో చూసుకొని బాగా కట్ చేసుకోండి పులుసు కాబట్టి. ఇదిగోనమ్మ కంద కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. తాలింపు వేయాలమ్మ దీన్ని. వెల్లుల్లిపాయ పెట్టుకున్నాను, కరివేపాకు పెట్టుకున్నాను, తాలింపు దినుసులు డబ్బా. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక కుక్కర్ తీసుకోండి. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా గుర్తుంచుకోండి, కుక్కర్లోకి ముక్కలన్నీ తీసేసుకోండి అమ్మ నీట్గా. ఎస్, ఇదిగో తీసుకున్నాం కదా. దీంట్లో పెరుగు ఒకటి చూడండి, పెరుగు అనేది మస్ట్ అండ్ should కలపాలమ్మ. పెరుగు కలిపి, పెరుగు పుల్ల పెరుగు ఉంటే చాలా చాలా మంచిది. అలాగే పసుపు, వాటర్ పట్టుకోండి. చూసారు కదా, కొంచెం పట్టినా కూడా తప్పే లేదు, వాటర్ జాగ్రత్తగా చూసుకోండి. పెరుగు పసుపు వేసి ఇలా ముక్క మురిగేంత వరకు పెట్టుకొని విజిల్ రానిచ్చేద్దాం అమ్మ. ముందుగానే ఉడికిచ్చేసుకుందాం, ఎందుకంటే అన్ని దుంపల్లో కంటే కూడా కంద కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. దుంప ఉడకాలి అది బాగా. ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ మన కుక్కర్ని పట్టించేసి రానిచ్చేసుకుందాం. ఎప్పుడు కూడా పెరుగు పసుపు కలుపుకొని ముక్కల్ని ఇలా ఉడకబెట్టుకుని ఆ ముక్కలు అలా తీసుకుని అప్పటికి దాంట్లో ఉన్న ఈ కందకలేని దురద కత్తిపేటకి ఎందుకు ఏదో సామెతలు కూడా వాడుతుంటాం మనం, మొత్తం క్లియర్ అయిపోద్దమ్మ. కంద ఎంత ఆరోగ్యానికి మంచిదో మనం చేసుకోవాల్సిన విధానం అయితే ఇది. ఫస్ట్ ఉడకపెట్టేసుకుందాం. చాలామంది పెరుగు పసుపు వేసి కలుపుతుంటారు, పై పైన వరకు పోద్ది కానీ లోపల ముక్కలోకి వెళ్ళాలంటే ఇలా ఉడకపెట్టాలమ్మ. ఇలా ఉడకపెట్టి ఆ వాటర్ తీసేస్తేనే బాగుంటుంది మనకి. ఎనీవే బాయిల్ అవుతుంది. తర్వాత బాయిల్ అవ్వగానే కర్రీ ప్రిపరేషన్ ఎలా చేస్తారంటేనే చెప్తాను.
యా ఓకేనండి, విజిల్స్ అయిపోయినాయి. చూసారు కదా, నేనైతే ఒక 5 విజిల్స్ రానిచ్చాను. ఇక వీటి ముక్కలు తీసేసి కడిగేసుకుందాం నీట్గా. కర్రీ ఎలా చేయాలి అంటే చెప్తానమ్మా. ముందైతే ముక్కలు క్లీన్ చేసుకుందాం. చూసారు కదమ్మా, చక్కగా నీట్గా బాయిల్ అయిపోయింది. పెరుగు పసుపు వేసి ఉడకబెట్టేశాను. ఉడకబెట్టిన తర్వాత నీట్గా కడిగేసి తీసి పెట్టేసుకున్నాను. ఇక కర్రీ ప్రిపేర్ చేద్దాం. స్టవ్ వెలిగించుకున్నాం, నూనె పోసుకుందామా. ఫస్ట్ తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టిన తర్వాత ఆనియన్ మిర్చి వేయించుకోవాలి. దాని తర్వాత లైట్గా బెల్లం కలుపుకుంటే మర్చిపోవద్దు, చాలా బాగుంటుంది ఫ్లేవరు. అలాగే చింతపండు రసం కూడా తీసి పెట్టేసుకున్నాను. కంద పులుసు కాబట్టి పులుసు కూర దేనికైనా సరే చింతపండు పులుసు పోస్తాం కాబట్టి మనం కంపల్సరీ అందరికీ తెలిసిన విషయమే. ఫస్ట్ ఆయిల్ కాగంగానే తాలింపు. ఓకేనండి, తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ కూడా కాగింది. పప్పులు, అలాగే వెల్లుల్లిపాయ కలిపేసుకోండి అమ్మా, జీలకర్ర కలిపేసుకోండి, అలాగే కరివేపాకు కడిగి పెట్టుకున్న కరివేపాకును చక్కగా రెబ్బలు తీసుకుని ఆనియన్ మిర్చి చక్కగా కాసేపు ఆనియన్ మిర్చి కూడా బాయిల్ కానిద్దాం అమ్మా. ఎప్పుడు కూరలో కలిపినట్టుగానే లైట్గా పసుపు వేసుకోవాల్సిందే, తప్పదు లైట్గా. అలాగే మెంతి పొడి, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపేసుకుందాం. అవన్నీ కూడా కూరలో కారానికి పచ్చికారం వేస్తున్నాం కాబట్టి ఇవన్నీ కలుపుతాం, తెలిసిందే మీ అందరికీ. ధనియాల పొడి కొంచెం. ఇక ఇందాక మనం కడిగి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదమ్మా, ఆ ముక్కలు దీంట్లో వేసేసుకుందాం. చూసారు కదా, వేగిపోయింది ఉల్లిపాయ కూడా.
కంద పులుసు మనం పెట్టుకునే విధానం కరెక్ట్గా కానీ పెట్టుకోగలిగితే మాత్రం అద్భుతం అనమాట అమ్మా. కాసేపు ఆ ఆయిల్లో అలా ఫ్రై కానిద్దాం. కంద ముక్కలను కూడా పెరుగు పసుపు వేసి ఉడకపెట్టిన కంద ముక్కలు కాసేపు ఆయిల్లో ఫ్రై అయితే అలాగా ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఓకే, నాకు తెలిసి చాలమ్మా. ఒక 1 minute or 2 minutes అలా ఆయిల్లో ఫ్రై అయితే చాలు ఇవి. ఇంకా ఉప్పు కారాలు కలిపేసుకుందాం. ఉప్పు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, సరిపడంత ఉప్పు. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కాకుండా చూసుకోండి. ఎప్పుడు చెప్పేదే, కారం తగినంతగా చూసుకుని కలుపుకోండి. కారం ఎక్కువ వాడేవాళ్ళు ఎక్కువ వాడుకోవచ్చు, తక్కువ వాడేవాళ్ళు తక్కువ అమ్మ. ఇందాక తీసుకున్న చింతపండు పులుసు అంతే. నీట్గా దీంట్లో బాయిల్ అయిపోవాలి. ఈ పులుపు అంతా దిగుద్ది. అలాగే ఇందాక తీసుకున్నాం కదా బెల్లం కొంచెం, ఈ పులుసులో కొంచెం కలిపేసుకోండి అమ్మ. లైట్గా పులుసులో ఎప్పుడు కూడా బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుంది. ఏ పులుసుకైనా, నాన్ వెజిటేరియన్ తప్ప వెజిటేరియన్ వండుకున్నప్పుడు కొంచెం బెల్లం ముక్క వేసుకోండి. చూసారు కదమ్మా, క్లియర్. దాన్ని మూత పెట్టేసుకుందాం. నీట్గా ఉడుకుతుంది చూసారు. మూత పెట్టేద్దాం. అయిపోయింది కంద పులుసు. అది కొంచెం ఉడకంగానే తీసేసి దించేసి పెట్టేయటమే చాలా. ఎందుకంటే బాయిల్ చేసుకున్నాం కాబట్టి బిఫోర్ కానీ మనం కందని కొంచెం దాంట్లో ఉడికితే సరిపోతుంది. చూసారు కదండి, కంద పులుసు రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇది కంద పులుసు పెట్టే విధానం. అలాగే నేతి బీరకాయ పచ్చడి చేసి చూపించాను. కార్తీక మాసంలో అందరూ మిస్ కాకుండా తప్పనిసరిగా తినండి అమ్మా. మర్చిపోయినా కూడా కుదరకపోయినా సరే కుదుర్చుకోండి. ఈ మంత్ ఎండ్ వరకు ఉంటుంది కార్తీక మాసం. ఈలోపు ఏదో ఒక రోజున వండుకుని తినండి. Thank you very much అమ్మా. Thank you. Bye.